అరుణాచలం అంటేనే మనకు గుర్తొచ్చేవి కొన్ని ఉంటాయి. సాక్షాత్తు శ్రీ పరమశివుడు, గిరి ప్రదక్షిణ, రమణ మహర్షులు. రమణ మహర్షుల గురించి పుస్తక ఆవిష్కరణ చేసిన వారు అంత్యం సూర్యం గారు. వినీల ఆకాశంలో వింత కాంతి. శ్రీమతి లక్ష్మీ అమ్మాళ్ను అంతా హెచ్ఎమ్మాళ్ళని పిలుస్తుండేవారు. ఆమె భర్త ఒక ఉద్యోగి. వీరికి ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. ఉద్యోగరీత్యా వీళ్ళు నెల్లూరు జిల్లా కరేడు గ్రామంలో ఉండేవారు. ఒకరోజు రాత్రి హెచ్ఎమ్మాళ్కు ఒక కల వచ్చింది. ఆ కలలో తెల్లటి గోచి పెట్టుకున్న ఒక బాల సన్యాసి కనపడి ఆమె చేతిలో ఏదో పెట్టి అదృశ్యమయ్యాడు. తెల్లవారిన తరువాత తన స్వప్న వృత్తాంతాన్ని భర్తకి మరికొందరకు చెప్పింది. కాస్త శకున ఫలం చెప్పగలిగిన వాళ్ళు మీ ఇలవేల్పు సుబ్రహ్మణ్య స్వామి నీకు దర్శనమిచ్చారమ్మా అని చెప్పారు. కొన్నాళ్ళు గడిచింది. భర్తకి కందుకూరు బదిలీ అయ్యింది. సంసారమంతా అక్కడకు చేరింది. ఒకనాటి కలలో మళ్ళీ అదే బాల సన్యాసి ప్రత్యక్షమయ్యాడు హెచ్ఎమ్మాళ్ళకి. అంతేకాదు, సంస్కృతంలో రాసిన ఒక ఉత్తరాన్ని ఇచ్చి చదవమన్నాడు. ఆమె తనకు సంస్కృతం రాదని చెప్పింది. అయితే పరదేశీ శాస్త్రులను అడగమన్నాడు. ఆమె అడిగింది. ఇది సుబ్రహ్మణ్య ప్రసాదం అంటూ ఆమెకు సుబ్రహ్మణ్య మంత్రోపదేశం చేశారు ఆ శాస్త్రులు. కల కరిగిపోయింది. ఈ కల ప్రభావమో, ఆమె జన్మ జన్మాంతరాల దుష్కర్మ ఫలితమో మరేమో కాని ఆమె కుమారుడు, ఆమె భర్త, కుమార్తెలు కూడబలుక్కున్నట్టుగా ఒక్కళ్ళ తర్వాత ఒకళ్ళు చెల్లా చెదరై కనుమరుగైపోయారు. హెచ్ఎమ్మాళ్ దుఃఖ సముద్రంలో మునిగిపోయింది. ఒడ్డు దరి కానట్టు కొట్టుకుంటోంది. నిలువున దహించుకుపోతోంది. ఇక నామెకు కందుకూరిలో ఏమి పనుంది? నా అనేవారు ఎవరున్నారని మిగిలిన ఒక్క కూతుర్ని తీసుకుని స్వగ్రామం మండకొలుతూరు చేరుకున్నారు. హెచ్ఎమ్మాళ్ బిడ్డకు పదేళ్లొచ్చాయి. అష్టావర్షాత్ భవేత్ కన్య అన్నారు కదా. కూతురు పెళ్లినిక జాప్యం చేస్తే లాభం లేదనుకుంది. ఒక సంబంధం కుదిర్చింది. పెళ్లి కొన్నాళ్లుందనగా కూతురికి జ్వరం వచ్చింది. ఒకనాటి రాత్రి హెచ్ఎమ్మాల్కి మళ్లీ కల వచ్చింది. ఆ కలలో మళ్ళీ అదే బాల సన్యాసి కనబడి, విశ్వనాథుడు నిన్ను రమ్మంటున్నాడు, కొండకిరా అని చెప్పి మాయమైపోయాడు. తెల్లారింది. తనకొచ్చిన కలను గుర్తు చేసుకునేసరికి హెచ్ఎమ్మాల్కి ముచ్చెమటలు పట్టాయి.
గడగడా వణికిపోయింది. తన భయాందోళనకు తగ్గట్టే కూతురు కాబోయే పెళ్లి కూతురు జ్వర తీవ్రత ఎక్కువై శాశ్వతంగా కన్నుమూసింది. అయ్యో, హెచ్ఎంఆల్ కట్టుకున్న భర్త, కని పెంచిన బిడ్డలు కనుమరుగైపోయారా? నీకింత ద్రోహం చేశారా? ఆమె గుండె మంటలను ఎవరార్పగలరు? మతి చెడింది. ఓర్చుకో తల్లి అన్న వాళ్ళ మీద విరుచుకుపడింది. ఇంతమందిని మింగేసి నన్ను ఏకాకిని చేసిన దేవుడా, నన్ను కూడా మింగేయి అంటూ కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. ఆమె రోదనకు రాళ్లు కూడా కరిగాయి. కాని ఎవరేమి చేయగలరు? చేత్తో తీసేయగల బాధ ఆమెది. ఆనాటికామె తండ్రి జీవించే ఉన్నారు. కూతురి కష్టం పరంపరికి లోలోన కుమిలిపోతూనే, కాస్త ఏదైనా తీర్థయాత్రలు చేసిరా అమ్మా, ఏ మహాత్ముడి దర్శనం వల్లనైనా నీ బాధ తీరొచ్చు అన్నాడు. తండ్రి చెప్పినట్టుగానే బయలుదేరింది హెచ్ఎంఆల్. ఉత్తరదేశ యాత్రలకు ఔత్తురాహుడనే గురువు దగ్గర అష్టాంగయోగం అభ్యసించింది. గోకర్ణ క్షేత్రంలో కొన్నాళ్లుంది. ఎక్కడున్నా, ఎక్కడికి వెళ్ళినా, ఎంతమంది దేవుళ్లను సేవించినా, ఏమేమి అభ్యసించినా ఆమె బాధ తీరలేదు. గుండెల్లో చితి రావణ కాష్టలా మండుతూనే ఉంది. తిరిగి తిరిగి స్వగృహం చేరుకుంది. ఒక రోజున ఒక బంధువు ఇంటికి వచ్చారు. హెచ్ఎంఆల్ను ఓదారుస్తూ, అరుణాచలంలో కొండ మీద ఒక బ్రాహ్మణ స్వామి ఉన్నారు, వారి దర్శనం చేసుకో, నీ మనసు కుదుట పడుతుంది. అరుణాచలం ఇక్కడికి దగ్గరే కదా అన్నారాయన. హెచ్ఎంఆల్కి ఎవరో ఒక సాధు దర్శనం వల్లనే తనకు ఊరట కలుగుతుందనే ఆశ మొదటి నుంచి ఉంది. ఒక రోజున తన బంధువు చెప్పినట్టే అరుణాచలానికి బయలుదేరింది. అరుణాచలంలో ఆమెకు చాలా మంది బంధువులున్నారు. అయినా ఆమె వారెవరింట్లోనూ దిగలేదు. రైలు దిగగానే ఒక స్నేహితురాలి ఇంటికి వెళ్ళింది. హెచ్ఎంఎల్ రాకకు ఆమె చాలా సంతోషించింది. ఆమెకు వచ్చిన కష్టాలకు సానుభూతి చూపింది. హెచ్ఎంఎల్ వచ్చిన పని తెలుసుకుని, హెచ్ఎమ్మ, ఆ బ్రాహ్మణ స్వామి మౌని, ఎవరితోనూ మాట్లాడరు. అయినా వారి దర్శనం నీకు ఉపశమనం కలిగిస్తుందని నా నమ్మకం. వారి తేజస్సు అమోఘం అని చెప్పింది. హెచ్ఎంఆల్ ఆమె స్నేహితురాలు అరుణాచలం కొండ మీద విరూపాక్షి గుహలో ఉంటున్న బ్రాహ్మణ స్వామిని చూడటానికి వెళ్లారు. ఆ స్వామి చూసి చూడటంతోనే హెచ్ఎంఆల్ నోరెండిపోయింది.
ఆమెకు మూడు కలల్లోనూ మూడు సార్లు దర్శనమిచ్చిన సన్యాసి ఈయనే. అదే ముఖారవిందం, అదే వర్చస్సు, అదే గాంభీర్యం, అదే తెల్లటి గోచి. ఆ బ్రాహ్మణ స్వామిని చూస్తూ అలాగే నిల్చుండిపోయింది. ఎంతసేపటికి కదలదు, తను పలకదు, ఆ స్వామి పలకరు. స్నేహితురాలు కుదుపగా తేరుకుంది ఎచ్చెమ్మాళ్. తేరుకుని నేటితో నా గుండె బరువు తీరిపోయింది, నా మంటలు చల్లారాయి, నా కన్నీటి దార కట్టడిగిపోయింది అన్నది తన స్నేహితురాలితో. ఆనాడే ఆ క్షణంలోనే ఎచ్చెమ్మాళ్ ఆ స్వామికి తనను తాను అర్పించుకుంది. ఆనాటి నుండే స్వామికి భిక్షా కైంకర్యం మొదలుపెట్టింది. ఏ రోజు తప్పదు, పిడుగులు పడుతున్న కొండెక్కి భిక్ష పెట్టవలసిందే ఆ బ్రాహ్మణ స్వామికి. ఎవరి బ్రాహ్మణ స్వామి? బొబ్బిలి దగ్గర కలువురాయి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక సద్బ్రాహ్మణుడు ఉన్నాడు. ఒకనాడు ఆయన తన ఇష్టదైవం గణపతిని పూజిస్తూ ఉండగా వినాయక ప్రతిమ నుండి ఒక బాలుడు పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వచ్చి అదృశ్యమయ్యాడు. ఆ తరువాత కొన్నాళ్లకు ఆ బ్రాహ్మణుడికి ఒక కుమారుడు జన్మించాడు. గణపతి వరప్రసాదంగా భావించి ఆ బాలుడికి గణపతి అని పేరు పెట్టాడు. గణపతికి ఐదారేళ్లు వచ్చే వరకు మాటలు రాలేదు, పైగా మూర్ఛలు కూడాను. తండ్రి సాహసించి ఒకనాడు ఇనుప ముక్కను కాల్చి కొడుకు నొసటి మీద నొక్కాడు. ఆనాటితో సరి గణపతి మూర్ఛలు ఆగిపోయాయి, మాటలు వచ్చాయి. మాటలు రావడమే కాదు, బాల్యం తీరకుండానే చదువుల సరస్వతి అయి కూర్చున్నాడు. ఏకసందాగ్రహి చదివింది ఏనాటికి మర్చిపోడు. శాస్త్రాలు వల్లవేశాడు, జ్యోతిష్యం చెప్పాడు, సంస్కృతంలో అనర్గళంగా కవితం చెప్పాడు. పన్నెండవ ఏటనే పాండవదార్థ రాష్ట్రం సంభవం, భృంగ సందేహం మొదలైన కావ్యాలెన్నో రచించాడు. పద్నాలుగేళ్లు నిండకుండానే ఛందోవ్యాకరణం, కావ్యాలంకేతిహాస పారంగతుడయ్యాడు. మహావక్త అనిపించుకున్నాడు. అష్టావధానం చేశాడు. అసుకవి సామ్రాట్గా విజృంభించాడు. తండ్రి దగ్గరే అనేక మంత్రాలు ఉపదేశం పొందాడు. అనేక పుణ్యక్షేత్రాల్లో, గంగా మొదలైన పవిత్ర నదీ తీరాల్లో, తరుల్లో, గిరుల్లో కఠినమైన నియమాలను పాటిస్తూ మంత్రజపం చేశాడు. ఏ దేవిని ప్రార్థిస్తే ఆ దేవి ప్రత్యక్షమయ్యింది. దివ్యానుభవాలు కలిగాయి. అష్టసిద్ధులు పొందాడు. వరమివ్వగలిగాడు, శపించగలిగాడు. ఇది తన ఇరవై రెండో ఏట నూనూగు వీసాలు నూతన యవ్వనంలో గణపతి నవద్వీపానికి వెళ్ళి అక్కడ జరుగుతున్న విద్వత్సభలో పాల్గొని మహామహా ఉపాధ్యాయులందరినీ విస్మయపరిచి ముగ్ధులను కావించి కావ్యకంఠ బిరుదాన్ని స్వీకరించాడు. తన బిరుదు కావ్యాలను కంఠంలో దాచుకున్న పుంభావ సరస్వతి. ఆనాటి నుంచే గణపతి కావ్యకంఠ గణపతి మునీంద్రులుగా వ్యవహరించబడ్డారు. గణపతి మునీంద్రులు సంస్కృతోపాధ్యాయుడిగా వేలూరు కళాశాలలో పనిచేశారు. కానీ ఆ ఉద్యోగం ఎన్నాళ్ళు చేయలేకపోయారు. రాజీనామా చేసి దేశాటనకు బయలుదేరారు. దేశాటన ముగిసిన తరువాత అరుణాచలం వచ్చి తపస్సు ప్రారంభించారు. ఒకనాటి రాత్రి అరుణాచలేశ్వరుని రథోత్సవం జరుగుతోంది. రథం కొంత దూరం వచ్చి హఠాత్తుగా ఆగిపోయి కదలకుండా భీష్మించుకుని కూర్చుంది. ఎంతమంది లాగినా కదలదు, మెదలదు. అన్ని ఉపాయాలు వ్యర్థమైపోయాయి. అంగుళం కూడా జరగలేదు. తమ నివాసంలో నిద్రపోతున్న గణపతి మునీంద్రులకు కలలో దేవాలయ పూజారి కనపడి, మీరు వస్తే కాని అరుణాచలేశ్వరుడు కదలనంటున్నాడు అని చెప్పి మాయమయ్యాడు. మునీంద్రులకు మెలకు వచ్చింది. లేచి జపం మొదలుపెట్టారు. అంతలోనే దేవుడు నిన్ను పిలుస్తున్నాడు అని ఆకాశవాణి పలికిన పలుకులు స్పష్టంగా వినిపించాయి. వెంటనే బయలుదేరి రథం ఆగిపోయిన చోటుకి వెళ్లారు. రథంలో ఉన్న ఉత్సవ విగ్రహం ముందు సాష్టాంగ నమస్కారం చేశారు. అంతే, రథం కదిలింది. ఆ తరువాత ఊరేగింపు నిర్విఘ్నంగా సాగిపోయింది. గణపతి మునీంద్రులకు దేవీ ప్రసన్నం మహద్భాగ్యం కలిగింది. వారికి నిగమాగ శాస్త్ర పురాణాలు కంఠస్థమై ఉన్నాయి. వినయశీలురైన శిష్యులు శతాధికంగా ఉన్నారు. అయినా ఏదో కొరత, అశాంతి. వారు ఆశించిన తపోఫలం లభించినట్టు లేదు. కొండ మీద బ్రాహ్మణ స్వామిని గురించి వినే ఉన్నారు. వారి దర్శనం చేసుకోవాలని బుద్ధి పుట్టింది. వెళ్ళారక్కడికి. విరూపాక్షహుకి స్వామిని దర్శించి తన వ్యాకులతను వెళ్ళబుచ్చారు. ఆ స్వామి ఏమి చెప్పారో కావ్యకంఠ గణపతి మునీంద్రులు దాసోహం అంటూ ఆ స్వామి పాదపద్మాలకు ప్రణమిల్లారు. ఆ తరువాత తమ శిష్యగణ సమేతంగా ఆ బ్రాహ్మణ స్వామి భక్తులయ్యారు. ఎవరి బ్రాహ్మణ స్వామి? ఆది వ్యాధి భుజంగదుష్టులైన అశేష జనానికం వారి దర్శన భాగ్యం చేతనే పునీతులయ్యారు. శాంతిని బడయగలిగారు. ఎవరి బ్రాహ్మణ స్వామి? యుగాలనాడెప్పుడో ప్రళయం వచ్చింది. ఆ ప్రళయంలో ఈ ప్రపంచం మునిగిపోకుండా ఈశ్వరుడు తన త్రిశూలంతో భూమిని పైకెత్తి పట్టుకున్నాడు. ఆ త్రిశూలాన్ని గుచ్చిన భూభాగంలో కాలక్రమేణా ఒక గ్రామం వెలిసింది. దాన్నే త్రిశూలపురం అన్నారు. అది దక్షిణాదిన తమిళనాడులో ఉంది. అరవవారు దాన్ని తిరుచులి అన్నారు. దానికి ఆ పేరే ఖాయమైపోయింది.
ప్రళయం, ప్రపంచం, ఈశ్వరుడు త్రిశూలం పైకెత్తడం ఇదంతా నిజం కావచ్చు, కాకపోవచ్చు. కానీ ఈనాడు కూడా తమిళనాడులో తిరుచులి అనే గ్రామం ఉన్నమాట మాత్రం ముమ్మాటికి నిజం. అదొక పుణ్యక్షేత్రం కూడాను. భూమినాథేశ్వర సహాయాంబాలం ఆలయం ఉందక్కడ. ఆ తిరుచులిలో ఒక బ్రాహ్మణ కుటుంబం. వారింటి పేరు కూడా తిరుచూలే. తిరుచూలి నాగసామయ్యర్కు ఇద్దరు కొడుకులు, వెంకటేశ్వరయ్యన్, సుందరమయ్యర్. వెంకటేశ్వరయ్యర్ మహాభక్తుడు. తన ఆదాయంలో సగం దేవీ సహాయాంబకు అర్పించేవాడు. పద్దెనిమిదేళ్ల పసివయసులోనే వైరాగ్య తారాపదాన్ని అంటుకుంది. ఒకనాడు చప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. తరువాత ఎన్నాళ్లకో సన్యాసి వేషంలో చిదంబరంలో కనబడ్డాడట తెలిసిన వాళ్ళకొకరికి. చిదంబరం నటారస్వామి ఆలయ ప్రదక్షిణం చేసే భక్తుల కాళ్ళకి రాయి రప్ప గుచ్చుకోకుండా ఏరుతున్నాడు. ఈ బాలుడికి పూర్వమే ఇతని పెదనాన్న ఒక ఆయన కూడా సన్యాసించి శివానందయోగి అని పేరు పెట్టుకున్నారట. అసలు విషయం ఏంటంటే, ఎప్పుడో ఒక సన్యాసి ఈ తిరుచోళికి వాళ్ళింటికి భిక్షకని వస్తే లేదు పొమ్మన్నారట. అప్పుడు ఆ సన్యాసి, మీ ఇంటిలో కూడా తరానికొకడు నాలాగే సన్యాసి అవుతాడని శపించాడట. మహాత్ముల శాపం కూడా వరప్రసాదంగానే పరిణమిస్తుంది. తాపత్రయాభిల వాదాగ్ని నుంచి బయటపడి తనను తాను ఉద్ధరించుకుని అనేక మందిని ఈ భావార్ణమును నుండి చేరవలసిన తీరానికి చేర్చడం వరం కాక శాపం ఎలాగవుతుంది? వెంకటేశ్వరయ్యర్ ఇల్లు విడిచిపోయే నాటికి తమ్ముడు సుందరయ్యకి పదహారేళ్లట. ఆయన కుటుంబ భారం మోయక తప్పలేదు. ఎక్కడో గుమస్తాగా కుదురుకున్నాడు. నెలకు రెండు రూపాయల మీద జీతం. జీతం ఎంత చిన్నదో తను పోషించవలసిన సంసారం అంత పెద్దది. తల్లి, ఇద్దరు తమ్ముళ్ళు, చెల్లెలు, ఆయన. అయినా జంకలేదు సుందరయ్యర్. స్వతహాగా తెలివి, పట్టుదల కలవాడు కాబట్టి దస్తావేజులు వ్రాయడం మొదలుపెట్టాడు. ఎంత వ్యవహార వ్యవహారంతో అంత మంచివాడు కూడా అని అనిపించుకున్నాడు. తన మంచి ప్రజ్ఞా పాటవాల చేతనే ప్లీడర్ పట్టా సంపాదించుకోగలిగాడు. ఆ రోజులలో అటువంటి పట్టా సంపాదించడానికి పరీక్షలు వ్రాయనక్కర్లేదు.
న్యాయవాద వృత్తిలో పలుకుబడితో పాటు పైకం బాగా సంపాదించాడు. తను పెళ్లి చేసుకున్నాడు. తమ్ముళ్ళకి చెల్లెలికి పెళ్లిళ్ళు చేశాడు. సుందరమయ్యర్ భార్య పేరు ఆళగమ్మ. ఆళగమ్మ అంటే సుందరమ్మ అని అర్థమట. ఇకనేం ఆయన సుందరయ్య, ఆవిడ సుందరమ్మ. పేర్లకు తగ్గట్టుగానే వీరిదెంతో అనుకూల దాంపత్యం. ఇద్దరికి దైవభక్తి ఉంది. ఇంట్లో పూజా పునస్కార పఠనం, పురాణ పఠనం, నిరతాన్న ప్రదానం జరుగుతూ ఉండేది. అది శీతాకాలం. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు సుందరయ్యర్ ఇంట ఒక గదిలో ఆళగమ్మ ప్రసవవేదనను అనుభవిస్తోంది. అత్తగారు లక్ష్మీ అమ్మాళ్, పొరుగింటి ఒక అందురాలు, ఒక ముసలావిడ ఆళ్ళగమ్మకు ఉపచరిస్తున్నారు. అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటి ఒంటి గంట అయ్యింది. అనగా ముప్పైవ తారీఖు వచ్చింది. పరమశివుడు, పతంజలి, వ్యాఘ్రపాదాది మహామునులు ప్రార్థనాల నుంచి వారికి చిదంబరంలో నటరాజస్వామిగా దర్శనమిచ్చినది ఆ దినమే. ఆర్ధా నక్షత్ర దర్శనం కూడాను. అనగా పరమేశ్వరుడు బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి జ్యోతి రూపముగా ప్రత్యక్షమయ్యి పర్వదినం తిరుచూళలో ఆనాడే భూమినాథేశ్వరుని గ్రామోత్సవం జరుగుతుంది. ఊరేగింపు గోపురం దగ్గరకు వచ్చి క్షణకాలం ఆగింది. ఇక్కడ ఆళ్ళగమ్మ ప్రసవించింది మగబిడ్డ. లక్ష్మీ అమ్మాళ్ దిగాలు పడిపోయి, ఈ మారైనా కూతురు పుడుతుందేమో, నా కూతురుకు కొడుకు ఇచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను అన్నారు. వెంటనే అందరాలు, అదేమిటమ్మా అలాగంటావు, బిడ్డ అవతారం చూడు, జ్యోతిలా ఎలా వెలిగిపోతున్నాడో అంది. ఆ అందురాలకి ఎలా తెలిసిందో, కళ్ళుండి చూడలేని వాళ్ళు, కళ్ళు లేకుండా చూడగలిగిన వాళ్ళు రెండు రకాల వాళ్ళు ఉంటారేమో. పరమేశ్వరుని లీలలు చిత్రాలు విచిత్రాలు. ఇంకా ఉంది.